హాయ్ అండి, welcome to Ruthu Prabha one eight six. మీరు బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ గుడ్ ఈవినింగ్ అండి. మార్నింగ్ తీసిన వీడియోకి గుడ్ ఈవినింగ్ అని చెప్తాను ఏందక్క అనుకుంటున్నారా? నేను అప్లోడ్ చేసేది వీడియో అప్లోడ్ అయ్యేది కూడా గుడ్ మధ్యాహ్నమే కదా, అందుకే గుడ్ ఈవినింగ్ అంటున్నాను. ఎలా ఉన్నారు మీరు? ఎలా ఉన్నారో కామెంట్ కూడా చేయండి. నేనైతే చాలా చాలా బాగున్నాను. ఇప్పుడైతే వీడియో మార్నింగ్ వీడియో ఎలా చేశాను ఏంటి అన్నది మొత్తం అయితే ఫుల్గా అయితే చూడండి. ఈరోజైతే మా షాప్లో కూర్చొని అయితే నేను వీడియో వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. షాప్ వీడియో తీద్దాం తీద్దాం అనుకుంటున్నా, కానీ టైం అయితే కుదరట్లేదు, అందుకే నేను తీయలేకపోతున్నాను. ఒక్కరోజు అయితే ఖచ్చితంగా మీకైతే తీసి చూపిస్తాను. శనక్కాయలు కూడా తీసుకొచ్చినాయి అవన్నీ అయితే తీ వీడియో తీసాను, కానీ అప్లోడ్ చేయడానికి నాకు కుదరట్లేదు. అది కూడా తీసి మీకు చూపిస్తాను. ఇక ఇప్పుడైతే బయట అయితే మొత్తం శుభ్రంగా అయితే ఊడుస్తున్నాను. అక్క ఏందక్క మీ ఇంట్లో అసలు చెత్తే లేదట్టుందిగా అని అనుకుంటున్నారా? నేను మార్నింగ్ ఈవినింగ్ ఊడుస్తాను. మార్నింగ్ తక్కువే వెళ్ళిద్ది చెత్త. అదే మనం పల్లెటూరులో ఉంటే చెత్త ఎక్కువ ఉంటుంది. ఏంది ఆడ వాతావరణం బరిగొడ్లు ఉంటాయి, కోళ్ళు ఉంటాయి, అటు ఇటు పిల్లలు ఆడుకొని చెత్త పడేసి ఆకులు పడి అట్లా చెత్త ఎక్కువ ఉంటుంది. ఇక్కడ ఏముందండి, ఇది సిటీ, సిటీ వ్యవహారంలో ఎట్టే ఉంటుంది. ఒక చెత్త కూడా తొందరగా అయితే రాదు ఊడితే. ఇక అట్లయితే ఉంది. నేనైతే బయట మొత్తం అయితే శుభ్రం చేసేసాను. ఊడ్చిన తర్వాత కలేపైతే చల్లేస్తున్నాను. ఈ మధ్యన కొద్దిగా బాగా అలవాటు అయిపోయింది ఒక్క చేత్తోని. అసలు ఒక్క చేత్తో చల్లటం అంటూ మనకి తెలియని కూడా తెలియదు, రాదు. అలాంటిది ఇప్పుడు నేర్చుకోవటం అయితే అయింది. మనం ఒక పని చేస్తుంటే అదే మనకి అలవాటు అయిద్దంట. ఇంకో నాకు ఒక కల వచ్చింది, ఆ కల గురించి కూడా మీతోనైతే చెప్తాను. అది రియల్గా మా ఇంట్లో జరిగిద్దేమో అని నాకు ఒకటే భయం కూడా వేసింది. ఆ క్షణంలో కూడా జరిగింది కూడా, అది కూడా చెప్తాను. కల చెప్పక్క ఏంది చెప్పు అంటున్నారా? చెప్తా చెప్తా ఆగండి ఒక్క నిమిషం, నేను ఏం చేశానో కూడా చెప్పాలిగా. ఇప్పుడైతే ఇక ముగ్గైతే వేస్తున్నాను చిన్నగా చిన్నగా. నేనైతే ఇక చుక్కలు పెడితే నేను పెద్ద పెద్ద చుక్కలు పెడతాను, నాకు ముగ్గు వేయటం రాక. అలాంటిది ఇప్పుడు మంచి చిన్న చుక్కలు పెట్టి ముగ్గు కూడా మంచిగా వేస్తున్నాను. కొద్దిగా అయితే ఇక నాకు అలవాటైందని అనుకోవచ్చు, పర్లేదు. ఇక మీరు కూడా కామెంట్ చేయండి ఎలా వచ్చింది ఏంటన్నది. చాలామంది కామెంట్ అయితే బాగానే మా చెప్తున్నారు, మంచిగానే చేస్తున్నావు అక్క అని చెప్తున్నారు. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది. డేవిడ్ అన్నయ్య అయితే ప్రతిరోజు ఖచ్చితంగా నాకు కామెంట్ పెడుతూనే ఉంటాడు వీడియోలోని. ఇక చిన్నగా ఇప్పుడు నేను పని చేస్తూ చేస్తూ ఇక టైం ఎంత అవుతుందో కూడా నాకు టైం అయితే తెలియదు. ఖచ్చితంగా ఐదున్నరకి అయితే లేచి పని చేస్తున్నా. అంతకుముందు నాకు హెల్త్ బాగాలేనప్పుడైతే నేను నేను లెగుద్దామన్నా నాకు ఓపిక అసలు రాపోయేది. ఇప్పుడు నేను లేచిందంటే ఇక పని ఎప్పుడు మొదలు పెట్టాలా అన్నట్లే ఉంటుంది. ఇక ఆరోగ్యం మంచిగా ఉంది కదా, ఇప్పుడు దవదవ అయితే అన్ని పనులు అయితే చేసుకుంటున్నాను. చిన్న చిన్న ముగ్గులు అయితే వేస్తున్నాను, పెద్ద ముగ్గులు అయితే వేయట్లేదండి. ఎందుకంటే మనకు పెద్ద ముగ్గులు వేద్దామంటే భయం అవుతుంది, ఏ ముగ్గు ఎటు పోయిద్దో ఏ మెలకి ఎటు పోయిద్దో అని భయం అవుతుంది, అందుకే వేయట్లేదు.
ఇక ఇప్పుడైతే శనక్కాయలు పొట్టు ఒలుసుకుంటూ మీతోనైతే వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. నేను వీడియో తీద్దామంటే కుదరట్లా, ఖచ్చితంగా అయితే మీతో తీసి చూపిస్తాను. ఇవన్నీ ఎన్ని చెప్తావు అక్క, కళ ఏంటిదో చెప్పక్క అంటున్నారా? కళ గురించే ఇప్పుడు ఆడికే వస్తున్నా, చెప్తా చెప్తా ఆగండి. నైట్ వచ్చింది కళ ఏంటో. ఇగో నైటు నేను పండుకున్నా, పండుకున్న తర్వాత మా ఇంటి ముందు మొత్తల ముందు పెద్ద పాము అయితే వచ్చింది, లావు పాము అయితే వచ్చింది. అది బారుగా ఉంది. ఆ పాముని నే మా రాకి పండు ఏమో అటు సైడ్ ఉండు, మొత్తల కాడుండి, నేనేమో లోపల ఉన్న గదిలో ఉన్నా. పండు రాబాకు, పండు రాబాకు, అక్కడికి రాబాకు అని నేను యువతలుంది చెప్తున్నా. పండుకేమో తెలియక వద్దామని ట్రై చేస్తూ ఉంటంటే అదే టైంలో ఆ పాము వచ్చి, ఎప్పుడు అసలు పండు అయితే బూట్లే మమ్మీ, బూట్లే మమ్మీ, బూట్లే మమ్మీ అని ఎప్పుడు అంటాడు. కానీ చిన్నపిల్లగాడు కదా, స్కూల్కి వెళ్తే బూట్లు వేస్తే తడుపుకుంటాడు, సాక్సులు వేస్తే అన్న ఆలోచనతో నేను ఎప్పుడైనా కానీ బూట్లు అయితే అసలు వేయను కూడా వేయలేదు. నైట్ వచ్చిన కలకి నాకు ఈ బూట్లు వేస్తే ఇక సరిపోయిద్ది అన్న ఆలోచన అయితే వచ్చింది. మనకి ఒక భయం అన్నది అయితే తెలిసింది నాకు. అట్లనే ఇక బూట్లు వేసుకొని ఉండు, స్కూల్కి వెళ్ళేసి వచ్చిండు, వచ్చి ఇక బూట్ల మీద అట్లనే ఉండు. నా కల్లో జరిగింది, నేనైతే బూట్లు వేయను కానీ నా కల్లో అట్లా జరిగింది. బూట్లు కూడా ఏ మామూలు బూట్లు కొన్నాం అంతకుముందు, ఈ మధ్యనేమో కొద్దిగా లావున్న బూట్లు కొనుక్కున్నాము. అవి లావు ఉండి మందం ఉండటం వల్ల పాము పోయి బూట్లు పళ్ళతో పట్టుకుంది, కానీ లోపలికైతే పిల్లల్ని బాబుకైతే అసలు ఏమీ జరగలేదు నా కల్లోని. అట్లా వచ్చినప్పుడు నాకైతే నిజంగా చాలా భయం వేసి నేనేం ఏడుస్తున్నా కల్లోనే, బా ఏంది ఎట్టయింది ఎట్టయింది ఏంది పెద్ద పాము ఎట్లా వచ్చింది, ఇంత లావుగాను నల్లగా ఉంది ఈ పాము ఎట్టొచ్చింది అని నేను ఏడుస్తూ ఉన్నా, భయపడుతున్నా, కరిచిందేమో అని బూట్లు దవ దవ తీసి చెక్ చేసుకుంటున్నా. కానీ పిల్లగాడికైతే కొంచెం కూడా ఘాటు పడలేదు, ఏమీ కాల, మంచిగా ఉండు. ఇక సడన్గా మా బావ రూతు లే టానిక్ బొద్దు పిల్లగాడికి అని లేపిండు. ఏంది బావ ఏంది బావ అంటే జ్వరం తగిలిందండు. అసలు రియల్గా లేపిండు, రియల్గా కల్లోని కాదు రియల్గా లేపిండు. ఆ దేవుడు ఇక నాకు ముందే అట్లా చూపించిండేమో అన్న ఆలోచన అయితే వచ్చింది. కానీ మస్తు భయం వేసింది. మనకి ఏదైనా కలలు వస్తే ఖచ్చితంగా మనం ఆలోచించాలని నాకు అర్థమైంది. నాకు ఏదైనా కల వచ్చిందనికే వచ్చిందిలే ఇక ఎందుకులే మనం ఎందుకు పట్టించుకోవాలి అని ఒక్కొక్కసారి అనుకుంటాం. కానీ అనుకో అట్లా అనుకోవద్దండి. మనకు వచ్చిన కల గురించి మనం ఆలోచించుకొని పరిష్క మనం ఏం చేయాలి అన్నది కూడా మనం ఆలోచించుకోవాలి. నాకు వచ్చిన కలను బట్టి నాకు అర్థమైందంటే ఇక ఏదైనా కల వస్తే ఆలోచించాలి, ఖచ్చితంగా ఆలోచించుకొని మనం దాన్ని బట్టి నడుచుకోవాలి, జాగ్రత్తగా ఉండాలి అన్నది అయితే నాకు అర్థమైంది. ఎవరైనా బూట్లు వేసేటప్పుడు పిల్లలకి బూట్లు వేసేటప్పుడు కూడా చెక్ చేసుకోండి. ఎందుకంటే బూట్లల్లో పురుగులు ఉండటము, చిన్న దోమలు గిట్లా, లేకపోతే చీమలు గిట్లా, పాములు గిట్లా, తాంబేళ్ళు అది వీడియోస్లల్లో కూడా చూస్తూ ఉన్నా నేను, అట్లా చేరుతున్నాయి. మీ పిల్లలకు కూడా మీరు ఎప్పుడైనా కానీ బూట్లు వేసేటప్పుడు చెక్ చేసి వేయండి. నేను కూడా ఇక నుంచి జాగ్రత్త పడాలి అనుకుంటున్నా.
ఎప్పుడైనా నేను మా పిల్లలకి వేసుకోండి నాన్న అని చెప్తా, ఇక మామూలుగా దులిపిస్తాను. ఈసారి నుండి ఏం చేస్తానంటే లోపలికి చేయి పెట్టేసి దులిపైతే ఇద్దామని అయితే అనుకుంటున్నా. ఎందుకంటే నాకు చాలా నైట్ భయం వేసి చాలా సేపు ఏడ్చాను జ్వరం తగిలిందని. ఇక ఈరోజు అందుకే రా పండు అయితే స్కూల్కి కూడా వెళ్ళలేదు. ఇక వాళ్ళిద్దరి కోసం అయితే రా నడిపోడు కోసం పెద్దోడి కోసం అయితే మంచిగా క్యారెట్స్ అయితే నైట్ అయితే తురిమి పెట్టుకున్నాను. అవే ఉన్నాయి, అవి ఎందుకులే వేస్ట్ చేయొద్దు, మంచిగా రేపు పొద్దున్నే రైస్ కలుపుదామన్న ఆలోచనతో ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక సన్నగా తురిమి ఫ్రిడ్జ్లో పెట్టాను. ఇక మార్నింగ్ లేచాక పని అంతా చేసుకున్నాక నేను ఇక వంటకాడికి వచ్చాను కదా. ఇక్కడైతే వంట చేసేటప్పుడు అన్నం అయితే వండేసాను. అన్నం వండిన తర్వాత రైస్ కలుపుదామని తాలింపు చేసేసి మంచి నే ఎప్పుడైనా కానీ మనం క్యారెట్ రైస్ అయినా బీట్రూట్ రైస్ అయినా చేసినప్పుడు తురుముకోవాలి సన్నగా. పిల్లలకి ముక్కలు ముక్కలు తగలకోకుండా వాళ్ళకి తురిమితే అన్నంలో కలుపుకొని మంచిగా తింటారు. ముక్కలు తినాలంటే వాళ్ళు ఇష్టపడరు, ఇలా తినటం వల్ల మంచిగా ఇష్టపడుతూ ఉంటారు. అందుకే నేను ఎప్పుడు చేసినా కానీ ఖచ్చితంగా తురిమే చేస్తాను. బీట్రూట్ నేను మొన్న చేసిన అది పప్పాయ వీడియో చేశాను. అసలు ఆ వీడియో వెళ్ళిద్ది అని అయితే నేను అనుకోలేదు. ఎందుకంటే ఒక డే మొత్తం కూడా వీడియో టెన్ నెంబర్స్ ట్వంటీ ట్వంటీ నెంబర్సే ఏం చూశారు అంతే. ఇక నేను అనుకున్నా ఇది ఇక పండుకున్నట్టేనే, ఇక లెగదలే ఇది, దీన్ని లేపడం కూడా అనవసరంలే, ఇక ఎట్లానే ఉన్నాయిలే అని నేను అనుకున్నా. కానీ మన అదృష్టం చూసారా, ఒక్కో టైంలో ఇట్లనే ఉంటుంది మన అదృష్టం. మనం అనుకోకుండా చేసే పనులే మనకి సక్సెస్ అవుతూ ఉంటాయి. ఇక అట్లనే నాకు కూడా ఆ వీడియో పోదు పోదు అనుకున్నా కానీ బాగానే ఇవాళకైతే ఎనిమిది వందల దాకైతే ఆ వీడియో అయితే వెళ్ళింది. త్రీ డేస్కి వెళ్ళింది. అది నాకు గొప్పే అనిపిస్తుంది. ఇన్ని డేస్ నాకు వీడియోస్ అయితే సరిగా వెళ్ళను కూడా వెళ్ళలేదు. ఇప్పుడైతే మంచిగా వెళ్తున్నాయి, చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పండు ఏడు మా పండు ఏడి ఆడుండట్టుంది మరి, లేడా?
లేదు, ఇప్పుడు అక్కడి నుంచి వస్తాను నేను.
ఇంటికి పోయిండట్టుంది.
అమ్మ వచ్చిందిగా.
వచ్చిందా ఇప్పుడు? అవునా? ఇక్కడైతే ఇక మా పెద్దోడైతే లేచిండు. లేచిన తర్వాత మా ఫస్ట్ నా కాడికే వస్తారు. నేనేం చేస్తున్నా ఏందని చెక్ చేయడానికి, వంట ఏం చేసినా అని ఇదే చూస్తారు ఫస్ట్ వచ్చి. వాళ్ళు స్కూల్కి తీసుకెళ్ళటానికి ఏం తీసుకెళ్ళాలా అన్న ఆలోచనతో వస్తారు. నేను ఏదైనా మంచి పని చేస్తే ఇక వాళ్ళు దబదబా రెడీ అయ్యి వెళ్తూ ఉంటారు. నేను ఇక ఈ రైస్ కలిపానుగా బాగుంది మమ్మీ అని అయితే చూసి వెళ్ళిండు. దాదాపు స్నానం చేయనానా అని చెప్పాను. ఇక ఇంట్లోకి వచ్చేసి పాలైతే పెట్టేశాను. పాలు పెట్టేసి అన్నం అయితే పిల్లల క్యారేజీ కట్టాలని అయితే కడుతున్నాను. ఇప్పుడైతే అన్నీ శుభ్రంగా కడిగేసాను. గిన్నెలు అయితే నైటే కడిగి పెడతాను కదా. మళ్ళీ ఒక్కసారి ఏం చేస్తానంటే ఇంక మంచిగా క్లాత్ ఉతికిన క్లాత్ ఉంటే అది టీ షర్ట్ తీసుకొని తూడుస్తాను. తూడ్చి ఆరబెట్టిన తర్వాత నేను అన్నం కడతాను. ఎప్పుడైనా అన్నాన్నైనా ఆరబెడతాను, పిల్లల బాక్సులైనా ఆరబెడతాను. ఎందుకంటే అన్నం సర్ది పడుకోకుండా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా మంచిగా తింటారు. అందుకే అలా చేస్తూ ఉంటాను నేను.
ఇప్పుడైతే ఇక నేనైతే మంచిగా తినుకుంటూ పని చే ఇక నేను ఎంత లావు అవుతున్నో ఏందో, ఎందుకంటే షాప్లో కూర్చొని తినుకుంటూ పని చేస్తున్నా కదా, ఈ ఉన్నవన్నీ కూడా నేనే తిని లావు అవుతున్నా ఏమో అని భయం అవుతుంది. అలా ఉండొద్దు, మీరు కూడా నన్ను నాకు అప్పుడప్పుడు గుర్తు చేయండి, షాప్లో ఉండి తినబాకక్క అని గుర్తు చేయండి, సరేనా? ఇప్పుడైతే క్యారేజ్ కట్టడం అయితే అయిపోయింది, మొత్తం అయితే కట్టేశాను కూడా. చూస్తున్నారు కదా, పిల్లలకైతే కట్టేశాను. మా ఖుషి వచ్చిందంటే ఏదో ఒకటి చెప్తాడు, మమ్మీ స్నాక్స్ పెట్టు, మమ్మీ ఇది పెట్టు మమ్మీ. మా ఖుషి ఖచ్చితంగా అడిగిందే పెట్టాలి, లేకపోతే నేను సొంతంగా పెట్టిందంటే కుశాంత్ తినటానికి ఇష్టపడ్డు. అప్పుడు చిన్నప్పుడు బాగానే తినేది, ఇప్పుడైతే తినట్లేదు అసలు. నేను ఎంత చెప్పినా కానీ తినడు అసలు. ఆయనకి ఇష్టమైంది చేసి పెడితేనే తింటాడు. ఇంక అందుకే నేను ఎప్పుడైనా మా పిల్లల్ని అడిగే నేను చేస్తాను, అడక్కోకుండా అయితే ఏది చెయ్యను. ఇక్కడ బాక్స్ మూతలు అయితే పెట్టేస్తున్నాను ఇప్పుడే. బాక్స్ మూతలు పెట్టిన తర్వాత బాస్కెట్లోనైతే అన్నీ సదిరేస్తాను. ఇక ఖుషి నేను నేను పెడతాలే మమ్మీ, ఇవి నేను పెడతాను, నువ్వు బాస్కెట్ సదిరేసే, బస్సుకు టైం అవుతుంది అండు. ఇక నేను దెబ్బ దెబ్బ ఏం చేస్తున్నా, బాస్కెట్లోకి అన్నీ చే చూస్తున్నాను, అన్నీ ఉన్నాయా లేవా అని చెక్ చేస్తున్నాను. నాప్కిన్స్ తీసుకొచ్చి అక్కడైతే పెట్టేశాను. ఇక ఖుషి అయితే బాస్కెట్లోనైతే అవన్నీ అయితే పెట్టేస్తుండు. స్నాక్స్ బిస్కెట్లు అయితే మొన్న అమ్మ వచ్చినప్పుడు బిస్కెట్స్ తీసుకొచ్చింది. ఇక అవి చెర్రీస్ ఉన్నాయి కదా, మా కుషాంత్కి అట్లుంటే ఇష్టము, ఇక అవి అయితే పెట్టేసుకుండు. ఇక ఇద్దరికి కూడా అయ్యే పెట్టాను, తింటారు వాళ్ళని, ఇద్దరికి కూడా అయ్యే పెట్టాను. వాళ్ళైతే ఇక ఇష్టంగా తింటారు, వాళ్ళకి నచ్చింది పెడితే ఖచ్చితంగా తింటారు. ఈ ఇద్దరికి అవి పెట్టిన తర్వాత ఖుషి తొందరగా పోదాంపా టైం అవుతుంది అని నేను అంటున్నా. ఇక మమ్మీ అన్నం తినేస్తా అని క్యారెట్ రైస్ అంటే ఆయనకి ఇష్టం కదా, క్యారెట్ రైస్ అయితే ఇక తినటం అయితే అవుతుంది. క్యారెట్ రైస్ తిన్నాక వెళ్తాలే మమ్మీ అంటాడు. సరేలే నాన్న తిందావు తిను అని చెప్పాను. ఇక నాకు ఓపిక ఉండట్లేదని మొన్నటి నుండి అయితే అత్తయ్యని ఇచ్చి తోలుతున్నాను బస్సు ఎక్కటానికి. ఇక అత్తయ్యను వాళ్ళిద్దరైతే ఇప్పుడైతే వెళ్ళారు. వాళ్ళు వెళ్ళిన తర్వాత నేను జీలకర్ర నీళ్ళైతే కాగబెడుతున్నాను. టూ డేస్ అయింది జీలకర్ర నీళ్ళు కాగబెట్టక బావకి. ఇవాళైతే కాగబెడుతున్నా. ఒక్కరోజు మేము కాగబెడకపోతే తేడా అన్నది మాకు ఎమ్మటే చూపిస్తుంది, ఇట్లా అలవాటు అయిపోయింది మాకు ఇప్పుడు. నేను కూడా అన్నా సరేలే కాగ కాగబెట్టిస్తాలే అని కాగబెట్టాను. ఇందాకైతే కా పాలు కాగబెట్టాను కదా, పిల్లలైతే పాలు దాకా క్యారెట్ రైస్ బాగుందని ఆ రైసే వాళ్ళు తిన్నారు. నేనేం చేసినా సరేలే ఇక పాలు ఉన్నాయి దీంట్లోనే టీ పెడదామని అయితే పెట్టాను. ఇక కొత్త పాలు అయితే తీయకోకుండా ఇది ఇట్లల్లే టీ టీ పెడదామని టీ అయితే పెట్టేస్తున్నాను. ఒక బెల్లం గడ్డ అయితే మాకైతే సరిపోయిద్ది. ఇక ఇక్కడైతే చూస్తున్నారు కదా, నేను అన్నం తినిపిద్దామని అయితే కూర్చున్నా. మా రాఖీ అయితే నేనే తింటా మమ్మీ నువ్వు తినిపియొద్దు అన్నాడు. ఇక ఇష్టంగా ఆయన సొంతంగా తింటా అంటే నేను ఎందుకు కాదన్నాలే తిన్నానా అని అయితే చెప్పాను. ఇక్కడైతే తింటుండు కూడా. ఇక స్కూల్కి అయితే వెళ్తాండు. ఈరోజు పెద్ద నడిపోడాను ఖుషి వెళ్తున్నారని చెప్పాను కదా, వాళ్ళిద్దరు వెళ్ళారు. ఇక ముగ్గు అయితే ఇలా వేసాను. అబ్బా నాకు చెప్పాను కదా భయం వేసి నేను వేయలేకపోతున్నాను, ఇలా అయితే వేసాను. ఇక్కడ టిఫిన్ షాప్ కాడికి అయితే వచ్చాము. కుశాంతికి పండుగకైతే టిఫిన్ తీసుకుందామని అయితే వచ్చాను. ఇంట్లో వండాను కానీ అదైతే ఇక జ్వరం తగిలింది కదా వద్దులే అని నేను ఇదైతే తీసుకున్నాను. ఇక చూస్తున్నారు కదా, ఇప్పుడైతే టిఫిన్కి అయితే తీసుకున్నా. ఆంటీ మాకు తెలిసిన ఆంటీయే, మాకైతే మంచిగా ఎప్పుడు ఇస్తూనే ఉంటుంది. మా ఇంటి పక్కనే చూడండి, మీకు ప్లేస్ కూడా చూపిస్తాను. మా ఇంటి పక్కనే ఇది కూడా హోటల్. ఒకరోజు మరి మొత్తం తీసింది, సాయంత్రం పునుగులు గారెలు అవి కూడా ఇస్తానుగా, ఆ వీడియో తీసుకుందురా అని అయితే చెప్పింది. సరే అన్నాను నేను. ఇక్కడ చూడండి, ఇక ఈ వీడియో కంటిన్యూ అవుతూనే ఉంటుంది. కానీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇగో పక్కనే మా ఇల్లు చూస్తున్నారు కదా, ఇదేమో హోటలు. Okay bye.